జై వీరబ్రహ్మజై గోవింద పంబజై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కన్యా రాశి వారి యొక్క రాశి ఫలం శివాయ బ్రహ్మనేనమ వీరబ్రహ్మేంద్ర స్వామినిమ జై వీరబ్రహ్మజయ్ గోవింద పంబజై వచ్చినటువంటి ఫలితం అయినటువంటి బృహస్పతి జాతకంలో ఒక్క దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉంటే చాలు సర్వారిష్టాలు పోతాయన్నటువంటి భావన అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి లగ్నం మీద దృష్టి ఉండటాన్ని ముహూర్తంగా చూస్తాం మీ యొక్క దైనందిన జీవితంలో ఎంతో కాలంగా వివాహం కోసము ఉద్యోగం కోసము వ్యాపారం కోసమో మీ దైనందిన జీవితంలో మంచి ముహూర్తం కోసం గనక మీరు ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కన్యారాశి జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతుంది వివాహం కానటువంటి వాళ్ళకి వివాహ గడియలు ఆసన్నమవుతాయి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతిబంధకాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం తప్పనిసరిగా కనిపిస్తోంది కుటుంబంలో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల మధ్య సఖ్యత ఏర్పడటంతో పాటుగా భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాన్ని మీరు పొందుతారు కాటి పరిస్థితులన్నీ కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉంటాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు కన్యారాశి జాతకులకు సంబంధించినంత వరకు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని దూరం చేసుకోవటం వాళ్లతో మనం ప్రవర్తించినటువంటి తీరు వల్ల అనుకూల శత్రువులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది సజావుగా సాగిపోతాయనుకున్నటువంటి కొన్ని పనుల్లో ఎవరైతే వ్యక్తుల్ని మీరు నమ్ముతారో విశ్వసించి ఉంటారో వాళ్లతో మీకు ఏర్పడినటువంటి అకారణమైనటువంటి విరోధం వల్ల సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందుల వల్ల మీ పనులు ఆగిపోవటం రావలసినటువంటి ధనం రాకపోవటం కొంత మానసికంగా మిమ్మల్ని సంఘర్షణకు గురి చేసే అవకాశం ఉంది చట్టపరమైన అంశాలు వచ్చు పోలీసు సంబంధమైనటువంటి వ్యవస్థలకు వెళ్ళవలసి రావటం ఆర్థికంగా మరికొన్ని ఇబ్బందుల్ని మీరు అధిగమించలేకపోవటం ఏం చెయ్యాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక సంఘర్షణతో ఉన్నటువంటి మీకు ఒక్కసారిగా ఏం చేయాలో కూడా అర్థమవుతుంది ధనం చేతిలో లేకపోవటం ఒకటైతే వచ్చినటువంటి ప్రతిబంధకాలను ఎదుర్కోవటం కూడా కష్టతరం అవుతూ కాలం మనకు పరీక్ష పెట్టిందేమో ఏదో కారణంగా భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడేమో అన్నట్టుగా కొన్ని పరిస్థితులు మనకు ఉండబోతున్నాయి బంగారానికి మాత్రమే పుటం పెట్టినట్టు మన దైనందిన జీవితంలో కష్టాల కొలిమిలో మనం కాలుతున్నామంటే మనకున్నటువంటి కర్మ ఫలితాలు అవి కూడా చెడు కర్మలన్నీ కాలిపోతున్నాయి సమీపమైనటువంటి భవిష్యత్తు మంచిగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తిరగండి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి సానుకూలవంతమైనటువంటి జీవన గమనం కూడా సమీపమైనటువంటి భవిష్యత్తులో ఉండబోతుంది నెలాఖరవచ్చు చివరి వారం నుండి గ్రహగతులన్నీ మళ్ళీ అనుకూలవంతమవుతాయి కొంతమంది వ్యక్తులు మిత్రులు కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు మీ శ్రేయోభిలాషులు వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల మళ్ళీ ప్రతి పనిని కూడా మీరు చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందే అవకాశం ఉంటుంది ఎప్పుడైతే తీక్షణమైనటువంటి పరీక్షల్ని మనం ఎదుర్కొంటున్నామో ఆ సందర్భంలో ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోకపోవటం దూర ప్రాంత ప్రయాణాలు అధికంగా చేయటం విరామం విశ్రాంతి లేకపోవటం వల్ల కండరాలు కీళ్ళు ఎముకలకు సంబంధించినటువంటి అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి విరామం విశ్రాంతిని కూడా తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నవాళ్ళు అనుకూలవంతమైనటువంటి అవకాశాలు మనకు కలిగినప్పటికీ కూడా కొంతమంది సొంత వర్గం మన వాళ్ళనుకున్నటువంటి వ్యక్తులు సహాయ నిరాకరణ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి చివరి నిమిషం వరకు మనకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క మద్దతు మనకు అనివార్యమవుతుంది నామినేటెడ్ పోస్టులు అవ్వచ్చు ప్రత్యక్ష ఎన్నికలకు మనం దిగినప్పుడు సొంత వర్గం నుండి కొంత వ్యతిరేకత ఉండే అవకాశం కనబడుతుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను మనం అభ్యసించాలి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి వివాహం కానటువంటి వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా కళ్యాణ గడియలు ఆరంభమవుతాయి ఏది ఏమైనప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నా మీ దైనందిన జీవితంలో మొదలు మొదలుపెట్టడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు తీసుకొచ్చేటువంటి భాగ్యమైనటువంటి మాసంగా ఈ ఆంగ్ల సంవత్సరంలోని ఈ చిట్ట చివరి మాసం కన్యారాశి జాతుకులకి అనుకూలవంతమైనటువంటి అవకాశాలను ఇవ్వబోతుంది మరిన్ని సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు మీరు పొందడానికి కన్యా రాశి జాతకులు విష్ణు సహస్ర నామస్తోత్రాన్ని పారాయణ చేయటం విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుడికి తులసి దళాలతో కట్టినటువంటి మాలని స్వామివారికి అందచేయటం బుధవారం పూట మీకు అవకాశం ఉన్నటువంటి చోట గోవులకి విశేషవంతమైనటువంటి ధాన్యం అవ్వచ్చు పచ్చిక అవ్వచ్చు ఆకుకూర అవ్వచ్చు గోవులకు గ్రాసాన్ని తినిపించడం వల్ల వేగవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందుతారు స్వజనులతో విరోధం వచ్చే అవకాశం అంటే అనవసరమైనటువంటి ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు కలిగే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి జ్వాలాముఖి పూసలని పంచముఖి రుద్రాక్షతో కూడినటువంటి కాలభీర వృక్షని మెడలో ధరింప చేసుకుంటే అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందుతారు యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవనం ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలని మీరు పాటించండి మరిన్ని వీడియోలు చూడటానికి కానీ మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి